పున్నమి వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోమవారం నర్సాపురం పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్న గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు. శివాజీకి అవమానం, మహారాష్ట్ర గవర్నర్ని తొలగించాల్సిందే. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ విగ్రహాలు పాతవైపోయాయని అన్నారు గవర్నర్ కోశ్యారి. ఆ స్థానంలో కొత్త తరం నాయకుల విగ్రహాలు పెట్టాలన్నారు. నర్సాపురం అభ్యర్థిని ఫైనల్ చేశారా? ప్రస్తుత తిరుగుబాటు ఎంపీ రఘురామకృష్ణంరాజును దెబ్బ కొట్టాలంటే బాపిరాజే కరెక్ట్ నేతని అనుకుంటున్నారట. ఎందుకంటే వీళ్ళిద్దరి దగ్గర బంధువులు, పైగా ఇద్దరి మధ్య బాగా వైరముందట. బంధుగణంలో రఘురాజు కన్నా బాపిరాజు వైపే మొగ్గు ఎక్కువ ఉంటుందని జగన్కు ఫీడ్బ్యాక్ వచ్చిందని సమాచారం. రాహుల్ గాంధీపై ఉద్ధవ్ బృందం ప్రశంసలు, కూటమికి డోకా లేనట్టేనా? అనారోగ్యంతో ఉన్న శివసేన నేత సంజయ్ రౌత్ను కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ పరామర్శించిన నేపథ్యంలో రౌత్ స్పందించారు. కొన్ని విషయాలపై బలమైన అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ మీ రాజకీయ సహచరుడి గురించి వాకబు చేయడం మానవత్వానికి సంకేతం. రాహుల్జీ తన యాత్రలో ప్రేమ, కరుణపై దృష్టి పెడుతున్నారు కాబట్టి ఆయన పాదయాత్రలో భారీ స్పందన వస్తోందని పేర్కొన్నారు. హరిత తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు కేవలం రెండేళ్లలో తెలంగాణ తన అటవీ విస్తీర్ణాన్ని ఆరు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల మేర పెంచగా, ఇతర పెద్ద రాష్ట్రాలు ఈ అంశంలో సాధించిన వృద్ధి అతి తక్కువగా ఉంది. గుజరాత్ అరవై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, కర్ణాటక నూట యాభై ఐదు, మధ్యప్రదేశ్ పదకొండు, ఉత్తరప్రదేశ్ పన్నెండు చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంది. పాదయాత్రలతో చంద్రబాబుపై ఒత్తిడి పెంచేస్తున్నారా? అనంతపురం జిల్లాలోని రాప్తాడు, ధర్మవరం నియోజకవర్గాల్లో టికెట్లు ఇవ్వాల్సిందే అని తల్లి కొడుకులు పరిటాల సునీత, శ్రీరామ్ గట్టిగానే అడుగుతున్నారు. ఇందులో భాగంగానే సునీత పాదయాత్ర మొదలుపెట్టేశారు. ఏపీలో తొలి ఆక్వా యూనివర్సిటీకి సీఎం జగన్ శంకుస్థాపన. ఏపీలో కూడా ఆక్వా యూనివర్సిటీ ఏర్పాటవుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సీఎం వైఎస్ జగన్ ఈ యూనివర్సిటీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బాదుడే బాదుడు అట్టర్ ఫ్లాపేనా? నివేదిక చెప్పిన మాట ఏ గ్రేడ్లో ఒక్కటంటే ఒక్క నియోజకవర్గం కూడా లేదు. అంటే కుప్పం, టెక్కలి, మంగళగిరి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో ఏ ఒక్కటి ఏ గ్రేడ్లో లేదు.
ఈనాడు కథనాలకు చంద్రబాబు ట్వీట్లు. సాధారణంగా ప్రజాప్రతినిధులు తమ పర్యటనలో మొక్కలు నాటుతారని, కానీ సీఎం జగన్ వస్తున్నారని ఆంధ్రప్రదేశ్లో భారీ వృక్షాలను కూల్చేస్తున్నారని మండిపడ్డారు చంద్రబాబు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరించొద్దు, మాజీ ఎంపీ ఉండవల్లి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యాపార ధోరణితో మాట్లాడుతున్నాయని విమర్శించారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుపై ప్రజా ఉద్యమం సాగాలని పేర్కొన్నారు. విచ్ఛిన్నకారులపై కలాన్ని ఎక్కుపెట్టండి. సాహిత్యం జ్ఞానాన్ని ఇవ్వడంతో పాటు సమాజంలో మంచి వాతావరణం సృష్టిస్తుందని చెప్పారు కవిత. ప్రస్తుతం దేశంలో నెలకొన్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సమాజంలో మంచి వాతావరణం కల్పించే బాధ్యత కవులు, రచయితలు తీసుకోవాలన్నారు. ఈయన కుత్తా కాదు దత్తా, అందుకే ఇలా మొరుగుతున్నారు. పశ్చిమ బెంగాల్ బంకురా జిల్లాలోని ఓ గ్రామంలో శ్రీకాంతి దత్తా అనే వ్యక్తి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నాడు. కొంతకాలానికి అతనికి అధికారులు రేషన్ కార్డు శాంక్షన్ చేశారు. అయితే ఆ రేషన్ కార్డులో అతని పేరు శ్రీకాంతి దత్తా బదులు శ్రీకాంతి కుత్తా అని పడింది. తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలం కార్తీక సోమవారం కావడంతో బోడేవాండ్లపల్లి శివాలయం వద్ద పోటెత్తిన భక్తులు నోములు నోస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అమ్మానాన్నలతో వెళ్లి శవంతో పెళ్లి నెట్టింట వైరల్గా మారిన వీడియో. ఇక జీవితంలో తాను పెళ్లి చేసుకునని కూడా అక్కడే శపథం చేశాడు. బిటుపన్ తములి చేసిన శపథానికి అక్కడ ఉన్నవారంతా మొదట ఆశ్చర్యపోయినా ఆ తర్వాత అతని నిజమైన ప్రేమను అర్థం చేసుకుని అండగా నిలిచి అభినందించారు. మేఘా ఆధ్వర్యంలో మంచినీటి సరఫరా ప్రాజెక్ట్. నర్సాపురం పట్టణానికి మంచినీటి సరఫరాకు ఎలాంటి సమస్య లేకుండా ముందు చూపుతో దీన్ని ఏర్పాటు చేశారు. మేఘా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ ఈ నీటి సరఫరా ప్రాజెక్ట్ నిర్మించింది. ట్రాక్టర్ను ఢీకొట్టిన ఆర్టీసీ బస్, ముగ్గురు దుర్మరణం, పదహారు మందికి గాయాలు. ఈ రోడ్డు ప్రమాదంతో దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. వాహనాలను క్రమబద్ధీకరించేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించారు. బస్సు అతివేగం కారణంగానే ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. బిఎల్ సంతోష్కు సిట్ నోటీసులివ్వడంతో కేసీఆర్ ధైర్యానికి దేశవ్యాప్త క్రేజ్. బీజేపీలో మూల విరాట్ లాంటి బిఎల్ సంతోష్ లాంటి వ్యక్తికి నోటీసులు జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వ ధైర్యానికి జాతీయ స్థాయిలో రాజకీయ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. ఈ దెబ్బతో కేసీఆర్ పేరు దేశ రాజకీయ వర్గాల్లో మారుమోగిపోతోంది. ఆయనకు గతంలో కన్నా ఇప్పుడు మరింత క్రేజ్ పెరిగింది. తండ్రిని హతమార్చి ముక్కలుగా కోసి కన్న కొడుకు ఘాతుకం. కార్పెంటరీ కోర్స్ కిట్ బ్యాగ్లో ఉండే రంపంతో తండ్రి శరీరాన్ని ఆరు ముక్కలుగా కోసేశాడు. ఒక్కొక్క ముక్క ప్లాస్టిక్ బ్యాగ్లో వేసుకుని ఆరుసార్లు సైకిల్పై బయటకు వెళ్లి అర కిలోమీటర్ దూరంలోని వివిధ ప్రాంతాల్లో పడేశాడు.
ఈ ఏడాది Indian film personality megastar Chiru మరో అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. ఈ ఏడాది ఇండియన్ ఫిలిం పర్సనాలిటీ అవార్డుకు ఎంపికయ్యారు. చిరంజీవికి ప్రశంసల వెల్లువ. తనను అభినందించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందర్య రాజన్ కు ట్విట్టర్ వేదికగా చిరంజీవి కృతజ్ఞతలు తెలిపారు. పంది పిల్లల పెంపకం పేరుతో ఐదు వందల కోట్లు కాజేసిన కేటుగాడు. విదేశాల్లో పంది మాంసానికి బాగా డిమాండ్ ఉందని, దీనికోసం తాను ఇచ్చే మేలు రకం జాతికి చెందిన పంది పిల్లల్ని కొనాల్సి ఉంటుందని చెప్పేవాడు. మూడు పంది పిల్లల్ని పదివేల రూపాయలకు అంటగట్టేవాడు. కాన్సెప్ట్ ట్రైలర్ రిలీజ్. టాలీవుడ్లో మరో కాన్సెప్ట్ మూవీ. దీని పేరు రామన్న యూత్. తెలంగాణ పల్లెల్లో క్షేత్రస్థాయిలో జరిగే రాజకీయాలు ఎలా ఉంటాయనే అంశంపై కాస్త ఫన్నీగా తీసిన సినిమా ఇది. సూర్య వెలుగు భారత్ జిలుగు. దామ్ దామ్ టీ ట్వంటీ ఫార్మేట్లో భారత్ నయా సంచలనం. సూర్యకుమార్ యాదవ్ వెలిగిపోతున్నాడు. న్యూజిలాండ్తో ముగిసిన రెండో టీ ట్వంటీ సైతం మెరుపు శతకంతో చెలరేగిపోయాడు. ఏటీపీ టూర్ ఫైనల్స్లో జోకోవిచ్ డబుల్ హ్యాట్రిక్. ప్రపంచ మాజీ నెంబర్ వన్ నోవాక్ జోకోవిచ్ రెండు వేల ఇరవై రెండు సీజన్ను గొప్ప విజయంతో ముగించాడు. స్విస్ గ్రేట్ రోజర్ ఫెదరర్ పేరుతో ఉన్న అరుదైన రికార్డును సమం చేశాడు. గల్ఫ్ గడ్డపై అట్టహాసంగా ప్రపంచ కప్ ప్రారంభం. అరబ్ నేల ఖతర్ వేదికగా రెండు వేల ఇరవై రెండు ఫిఫా ప్రపంచ కప్ ఫుట్బాల్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభ వేడుకలను వినూత్న రీతిలో నిర్వహించారు. బీజేపీకి టచ్లో యాభై ఐదు మంది వైసీపీ ఎమ్మెల్యేలు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని కూల్చేందుకు డెబ్బై మంది వైసీపీ ఎమ్మెల్యేలకు గాలం వేయాలని నిర్ణయించినట్లు తేలింది. తెలంగాణ ప్రభుత్వానికి చిక్కిన ఆపరేషన్ కమల్ ఫైల్స్లో అనేక కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. దాదాపు లక్ష పేజీల డేటా తెలంగాణ ప్రభుత్వానికి లభ్యమైనట్లు టీఆర్ఎస్ పత్రికలలోనే కొద్ది రోజుల క్రితం కథనం వచ్చింది. ఎమ్మెల్యేల కొనుగోలుపై దర్యాప్తు చేస్తున్న సిట్కు మరిన్ని కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. అందులో ఏపీకి సంబంధించిన కీలక అంశాలున్నాయి. ఒకవైపు జగన్తో బీజేపీ పెద్దలు సన్నిహితంగా ఉంటూనే స్నేహాన్ని, ఆప్యాయతను ఒలకబోస్తూనే అసాధారణ మెజారిటీతో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు రంగం సిద్ధం చేశారు. తెలంగాణతో పాటు ఏపీ, ఢిల్లీ, రాజస్థాన్ ప్రభుత్వాలను లక్ష్యంగా చేసుకుని అక్కడి అధికార పార్టీ ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేయబోయినట్లు సిట్ అధికారులకు ఆధారాలు లభించినట్లు టీఆర్ఎస్ చెబుతోంది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని కూల్చేందుకు డెబ్బై మంది వైసీపీ ఎమ్మెల్యేలకు గాలం వెయ్యాలని నిర్ణయించినట్లు తేలింది. వారిలో ఇప్పటికే యాభై ఐదు మంది వైసీపీ ఎమ్మెల్యేలు బీజేపీకి సంబంధించిన బ్రోకర్లకు టచ్లో ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ యాభై ఐదు మంది వైసీపీ ఎమ్మెల్యేలతో బేరసారాలు కూడా సాగుతున్న సమయంలో కేసీఆర్ ప్రభుత్వం బీజేపీ ఆపరేషన్ను బద్దలు కొట్టింది. లేకుంటే ఏపీ, ఢిల్లీ, రాజస్థాన్లో మరింత వేగంగా ఈ ఆపరేషన్ కొనసాగి ఉండేదని చెబుతున్నారు. పరిస్థితిని బట్టి ఒక్కో ఎమ్మెల్యేకు యాభై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయల వరకు ఇచ్చేందుకు బీజేపీ సిద్ధమైనట్లు కథనాలు వస్తున్నాయి. వార్తలు సమాప్తం. నమస్కారం. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.